నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. bihar లో దారుణం చోటు చేసుకుంది. చాలా ప్రశాంతంగా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకొని వస్తున్న వాళ్ళ మీద దుండగుడు రాళ్ల దాడి చేశారు. మెజారిటీగా ఉన్న హిందూ దేశంలో ఈరోజు హిందువులు పూజా కార్యక్రమాలు చేసుకోవాలన్నా భయపడే స్థాయికి కొన్ని రాష్ట్రాలు వెళ్ళిపోయాయి. కారణం ఏంటి అంటే అక్రమంగా భారత్లోకి చొరబడుతున్న రోహింగ్యాలు, అక్రమ వలసదారులు, అలాగే ఆ ఈ దేశాన్ని రెండు వేల నలభై మూడు కల్లా తమ మతంలోకి తీసుకురావాలి అని స్వార్థపూరిత ఆలోచనలు చేస్తున్న వాళ్ళు. అస్సాం, bihar, పశ్చిమ బెంగాల్ ఇలా కొన్ని స్టేట్స్ లో వీళ్ళ సంఖ్య గణనీయంగా పెరగడంతో ఆడింది ఆట పాడింది పాటగా మారిపోతుంది. ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా వీళ్లను కట్టడి చేయడం చాలా కష్టంగా మారుతుంది. చట్టాల్లోని లొసుకులను ఉపయోగించుకొని ఈజీగా బయటకు వచ్చి తమనేం చేయగ చేస్తారు అనే ఆ స్వార్థంతో ఇలాంటి వరుస దాడులు చేస్తూనే ఉన్నారు. bihar లోని jamui ప్రాంతంలో హిందూ స్వాభిమాన్ కార్యకర్తలపై దుండగులు రాళ్ల దాడి చేశారు. బలియాడి గ్రామంలో హనుమాన్ చాలీసా పారాయణం పూర్తి చేసుకొని తిరిగి వస్తున్నారు. బలియాడి మసీద్ సమీపంలో నుంచి హిందూ స్వాభిమాన్ కార్యకర్తలపై రాళ్ల దాడి జరిగింది. ఈ రాళ్ల దాడిలో స్థానిక కౌన్సిలర్ తో పాటు మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. మసీదులో నుంచి రాళ్ల దాడి జరిగింది. ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నాను, ఎందుకు మీకు అంత ద్వేషం? ఎందుకు మీకు అంత పగ? ఏ రోజైనా సరే ఆ గుళ్ళో నుంచి ముస్లింలు వస్తుంటే రాళ్ల దాడి చేశారని కానీ, ముస్లింల మీద దాడి చేశారని కానీ, లేకపోతే ముస్లింల మసీదుల మీద దాడి చేశారని కానీ, లేకపోతే ముస్లిం మసీదులలో పందులను వదిలారని కానీ ఎక్కడైనా చూసారా మీరు? జరగట్లేదు. ఆఖరికి పిచ్చోళ్ళు కూడా అలాంటి పనులు చేయట్లేదు. పిచ్చోళ్ళు కూడా హిందూ దేవాలయాలను ఎంచుకుంటారు, అది వేరే విషయం. ఎందుకు మీ జోలికి వస్తున్నామా? మిమ్మల్ని ఏమన్నా అంటున్నామా? మీ మీ నమాజ్ మిమ్మల్ని చేసుకోవద్దంటున్నామా? లేకపోతే మీ సంఖ్య పెరిగిపోతుంటే భయపడి మేమే పారిపోతున్నాం కదా. అంటే ఎందుకంతా? ఈ దేశంలో, సనాతన ధర్మ దేశంలో జై శ్రీరామ్ అని హనుమాన్ చాలీసా పారాయణం చేసుకునే హక్కు కూడా మెజారిటీగా ఉన్న హిందువులకు లేదా? రాళ్ల దాడి చేస్తున్న ముస్లింలు మైనారిటీలా? దాడికి గురై హాస్పిటల్ పాలవుతున్న హిందువులు మైనారిటీలా? సమాధానం చెప్పాలి. మరి మైనారిటీలు మైనారిటీలు అంటూ బుజ్జగింపు రాజకీయాలు చేస్తున్న రాజకీయ నాయకుల్ని ఏమనాలి? ఎవరు సుడోసెక్యులర్లు చెప్పండి, ఎవరు మైనారిటీలు? పండగ చేసుకోవాలంటే భయపడుతున్న హిందువులా? ఇలా రాళ్ల దాడికి గురై హాస్పిటల్ పాలవుతున్న హిందువులా? రాళ్ల దాడి చేస్తున్న ముస్లింలా? ఒక కాలనీలో వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంటే ఆ కాలనీ కాలనీ ఖాళీ చేసి హిందువులు పారిపోతున్నారంటే ఇక్కడ మైనారిటీలు హిందువులా ముస్లింలా? ఇంత దారుణం, ఇంత దారుణం. చట్టాల్లోని లొసుకులు, రాజకీయ నాయకుల అండదండలు, రాజకీయ పార్టీల అండదండలు చూసుకొని రెచ్చిపోతున్న ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి?
మసీదు, మనం దేవాలయాన్ని ఎంత పుణ్యక్షేత్రంగా పుణ్యస్థలంగా భావిస్తాం. అలాంటి పుణ్యస్థలంలో వండుకుంటూ రాళ్ళు విసిరి కొడుతున్నారంటే నిజంగా మసీదు శాంతి కామకమేనా? అక్కడి నుంచి ఏం నేర్పిస్తారు? ఒక మనిషి రక్తం చూడాలి అనే పైశాచికత్వాన్ని ఎలా నిర్వచించాలి? ఇంకెప్పుడు ఏ రాజకీయ నాయకుడు ముస్లిమ్స్ గురించి మాట్లాడేటప్పుడు మైనారిటీలు అని మాట్లాడకండి, హిందువుల గురించి మాట్లాడేటప్పుడు మాట్లాడండి. ఎందుకంటే మమ్మల్ని కులాలుగా విభజిస్తే ఏమంటారు, ముస్లింలు క్రిస్టియన్ల కంటే తక్కువ ఉంటాం. ఇక క్రిస్టియన్లు జనాభానే కనబడదు అనుకో, అది వేరే విషయం. ఎందుకంటే వీళ్ళంతా హిందువుల ముసుగులో రిజర్వేషన్లు పొందుకుంటూ అక్కడికి వెళ్ళి మాత్రం హల్లెలూయా అంటుంటారు కాబట్టి. ఉదాహరణకు తెలంగాణలో జనగణనని చెప్పుకోవచ్చు. ఇక గాయపడ్డ కౌన్సిలర్ నితీష్ కుమార్ ని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ దాడిలో అనేక వాహనాలు కూడా ధ్వంసమైనట్లు సమాచారం. అయితే ఈ దాడిపై హిందూ సంఘాలు స్పందించాయి. ముందస్తు ప్రణాళిక ప్రకారమే హిందువులపై రాళ్ల దాడులు జరిగాయని పేర్కొన్నారు. తమ పని తాము ముగించుకొని చాలా శాంతంగా తిరిగి వస్తున్న సమయంలోనే దుండగులు రాళ్ల దాడికి దిగారని పేర్కొన్నారు. మరోవైపు సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. పరిస్థితులు అదుపులో ఉందని పోలీసులు పేర్కొన్నారు. మరోవైపు ఈ అల్లర్ల నేపథ్యంలో స్థానికంగా ఇంటర్నెట్ సేవలను నిలిపివేశారు. ఈ దాడిలో సంబంధం ఉన్న ఎనిమిది మందిని అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. రాళ్ళు లేకపోతే ఇంకొక మారణాయుధాలు ఇవన్నీ చాలా ప్రాపర్గా పెట్టుకొని ఉంటున్నారు అంటే వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందుకే చెప్తున్నా, దసరా వచ్చింది అంటే ప్రతి హిందూ ఇంట్లో ఆయుధ పూజ జరగాల. ఆయుధ పూజ చేస్తున్న ప్రతి ఫోటోని సోషల్ మీడియాలో పెట్టాలా. రెచ్చగొట్టడానికి చెప్పట్లే నేను ఇది. అరే భాయ్, మా మీద రాళ్ళ దాడి చేసుకుంటూ మా మీద ఏదో చేయాలని చూస్తా ఉంటే మేము కూడా ఛత్రపతి శివాజీ, రాణి రుద్రమాదేవి వారసులం, సిద్ధంగా ఉంటాం. మేము ఆయుధ పూజ చేసి ఆయుధాన్ని పూజిస్తాం, గౌరవిస్తాం, రెస్పెక్ట్ చేస్తాం, మిమ్మల్ని కూడా రెస్పెక్ట్ చేస్తాం. కానీ ఎప్పుడైతే మీరు అదుపు తప్పుతారో మేమంతా రాముడి వారసులమే కాదు, అపర కాళిక వారసులం కూడా, శివాజీ మహారాజు వారసులం కూడా అని తెలియాలి. ఏ పాటికి ఆ ఒక చెంప కొడితే రెండో చెంప చూపిస్తాం, వాళ్ళు భయపెడితే పారిపోతాం, వాళ్ళు వస్తే తోక ముడుచుకొని కూర్చుంటాం, వాళ్ళ రాళ్ళ దాడి చేస్తే హాస్పిటల్కి వెళ్ళి చికిత్స చేయించుకుంటాం అని కూర్చుంటూ ఉంటే చట్టాల్లో ఉన్న లొసుకులు మన చట్టాలలో మార్పులు ఎప్పుడు తీసుకొస్తారో చెప్పలేము. ఎందుకంటే ఇక్కడ ఆ సుడో సెక్యులర్లుగా ఉన్న ప్రతిపక్షాలు వాళ్ళను కొమ్ముగాస్తూ ఉంటాయి కాబట్టి ఆ చట్టాల్లో అంత తొందరగా మార్పులు దేనియవు. ఇంకా వాళ్ళ జనాభా పెరిగిపోతున్నా కూడా వాళ్ళని ఇంకా మైనారిటీలు అంటూ వాళ్ళకి ఇచ్చే రిజర్వేషన్ సరిపోక వాళ్ళను బీసీలలో కూడా యాడ్ చేసి వాళ్ళ రిజర్వేషన్లను పెంచి వాళ్ళ వారసుల్ని పెంచుకునేలాగా చేస్తారు. మనల్ని మాత్రం ఒక్కరు ముద్దు అంతకు మించి వద్దు అని పిల్లల్ని కన్నీయకుండా మనకున్నవన్నీ కట్ చేసి మనం ఏమన్నా మాట్లాడితే మీరు మెజారిటీలు మైనారిటీల మీద ఆ ఏమంటారు దాడి చేస్తున్నారు అంటూ ప్రపంచవ్యాప్తంగా కూడా గగ్గోలెత్తించడానికి సిద్ధమైపోతారు. కాబట్టి మనకు మనమే ఆత్మస్థైర్యంగా ఉండాలి.
మన జోలికి వస్తే ఊరుకునేది లేదు అని చెప్పేలాగా ఉండాలి. ఇవి రెచ్చగొట్టడానికి చెప్పట్లేదు. ప్రతి ఒక్క వ్యక్తి తమ ఆత్మస్థైర్యాన్ని బయటికి చూపించాలి. భయపడుతూ బతకడానికి మనం మైనారిటీలం కాదు, భయపడుతూ బ్రతకడానికి ఇది పాకిస్తాన్ కాదు, భారతదేశం. భారతదేశంలోనే హిందువులు భయపడకుండా బ్రతకలేకపోతున్నారంటే ఇంకే దేశంలో బ్రతకలేరు. అరే హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోలేము, శ్రీరాముని జయంతి చేసుకోలేము, అమ్మవారి ఊరేగింపు చేసుకోలేము, వినాయక నవరాత్రులు చేసుకోలేము. ఇలాంటివి ఎక్కడ ఏం చెయ్యని, ఆఖరికి అయ్యప్ప స్వాముల్ని కూడా వదలట్లేదంటే ఈ నీచులు ఎంతకాలం భయపడతాం? హా, ఎంతకాలం మాట్లాడండి. ఇప్పుడు ఎడవైనరు సుడో సెక్యులర్లుగా ఉన్న నేతలంతా నోర్లకు కుట్లేసుకున్నారా ఏంది దాడి? ఓ అదే హిందూ హిందూ కొట్టుకుంటే మాట్లాడడానికి నోరు వస్తుంది కదా, వీడియోలు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేయడానికి వస్తుంది కదా నోరు. కానీ ఒక హిందూ మీద ముస్లిం దాడి చేస్తే మీకు రో నోరు రాదు మాట్లాడనీకి. మసీదులో నుంచి రాళ్ళ దాడి జరిగితే మాట్లాడడానికి మీకు నోరు పెకలదు, ధైర్యం లేదు, పిరికి సన్నాసులు. ఇంత ఘోరంగా, ఇంత ఘోరమా? ఎలా బ్రతకాలి ఈ దేశం? కాకుంటే మేము ఎక్కడికి వెళ్ళాలి? ముస్లింలకు డెబ్బై నాలుగు పైగా దేశాలు ఉన్నాయి, క్రిస్టియన్లకు అంతకు మించిన దేశాలు ఉన్నాయి, మిగిలిన అన్ని మతాల కంటే బౌద్ధానికి సంబంధించి ఉన్నాయి. కానీ హిందువులకు ఏముంది, ఎక్కడికి వెళ్ళాలి? ఇది మా దేశం, సింధు నాగరికత మీద వెలిసిన సనాతన ధర్మదేశం హిందూ దేశం. మేము ఎక్కడికి వెళ్ళాలి? ప్రభుత్వాలు సమాధానం చెప్పాలి. ఇలాంటి వాళ్లకు వెంటనే కఠిన శిక్షలు తప్ప బెయిల్ ఇచ్చి మళ్ళీ బయటికి పంపించి మూడు పూట్లు జైల్లో గుసబెట్టి మేత మేపుతామనే చట్టాల్లో మార్పులు రావాలి. రాకపోతే రేపు ఇదే భారతదేశంలో హిందువులు మైనారిటీలుగా మారిపోతారు, గుర్తుపెట్టుకోండి. మైనారిటీలుగా మారిపోతే ప్రశాంతం వస్తుందంటారా? దానికి కూడా ఒక ఉదాహరణ నేను చెప్తా చూడండి. నేను నిన్ననే చూసిన, దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేద్దాం అనుకున్నా, కానీ చేయలేకపోయినా చెప్తా. పాకిస్తాన్ అధికారంగా అహ్మదీ ముస్లింలపై వివక్ష చూపితే ఆఫ్ఘనిస్తాన్లో షియా ముస్లింలపై, ఇరాన్లో సున్నీ ముస్లింలపై, చైనాలో అన్ని ముస్లిం వర్గాల మీద. హిందువులు మైనారిటీలుగా మారిపోతే ముస్లింలు ఏదో కలిసి ఉంటారు, మంచిగా ఉంటారు, ముస్లిం దేశం అయిపోద్ది అనుకోకండి. వాళ్ళలో వాళ్ళు కూడా కొట్టుకుంటారు. ఆ కొట్టుకునే టైంలో మీరు ఏ ముస్లింలకు సపోర్ట్ చేస్తున్నారో అర్థం కాని రాజకీయ నాయకుల్ని కూడా లేపడేస్తారు. మొన్న షేక్ హసీనా లాగా ఆ దేశం నుంచి పరిగెత్తిచ్చేస్తారు. కాబట్టి రాజకీయ నాయకులు మారండి, ప్రభుత్వాలను చట్టాలను మార్చండి, పోలీస్ అధికారులు ఇలాంటి వాళ్ళను అసలు మామూలుగా కాదు. ఇంకొకడు రాళ్ల దాడి చేయాలన్నా, హిందూ దేవతల మీద, దేవుళ్ళ మీద, హిందువుల మీద దాడి చేయాలన్నా వణుకు పుట్టేలాగా చేయండి. ప్రతి ఒక్క స్టేట్ లో యోగి ఆదిత్యనాథ్ని గుర్తు తెచ్చుకోండి, ఆ స్టేట్ లో పోలీసులు అవలంబిస్తున్న విధానాల్ని గుర్తు తెచ్చుకోండి. అలా అయితేనే హిందువులం బ్రతకగలుగుతాం, లేకపోతే బ్రతకలేము. ఆవేశంతో మాట్లాడట్లేదు, ఇదన్నీ వరుసగా చూస్తుంటే. అరే కుంభమేళకు పోతుంటే ట్రైన్స్ మీద దాడి చేస్తారు, హా అమ్మవారి విగ్రహాలను ధ్వంసం చేస్తారు, ఆ ఆలయంలో తీసుకొచ్చి మాంసాహారాన్ని వదిలేసిపోతారు, పరమ పవిత్రంగా చూసుకునే సుబ్రహ్మణ్య స్వామి గుట్ట మీద తీసుకెళ్లి మాంసాహార భోజనం పెడతానంటారు. ఏంది ఇదంతా? ఏంది అసలు? ఎవరిది దేశం? మాట్లాడండి.
సనాతన ధర్మ దేశం ఎవరిది? అయినా కూడా భిన్నత్వంలో ఏకత్వంగా ఏ రోజు ఏ హిందువు ముస్లిం పూజలు చేసుకుంటున్నాడనో, నమాజ్ చేసుకుంటున్నాడనో, దర్గాకి వెళ్తున్నాడనో, వాళ్ళు రోడ్డు మీద జులుం తీస్తున్నారనో కొట్టింది ఎక్కడైనా చూసారా? ముస్లిమ్స్ అనే కాదు, క్రిస్టియన్స్ అని ఇంటింటికి వచ్చి మత మార్పిడి గురించి చెప్తున్నాం, ఏమన్నా కొట్టడం చూసారా? కానీ ఎందుకు మా మీద దాడులు? దేనికోసం? ఏ స్వార్థంతో? ఇంకా ప్రజలను చైతన్యం కొలిపేలాగా మాట్లాడకపోతే ఇంకా దద్దిల్లాగా లోపల కూర్చొని ఉండమా? మార్పు రావాలి. ఆంజనేయ స్వామి చాలీసా పారాయణం చేయడమే కాదు, ఆంజనేయ స్వామి శక్తిని గుర్తు తెచ్చుకోవాలి. అవసరమైతే కొండనెత్తి పిండి చేయగలగాలి. అలా అయితేనే ఈ దేశాన్ని కాపాడుకోగలుగుతాం. ఈ దేశం ఉంటేనే మనం ఉంటాం. భారతీయులుగా బ్రతికి చూపిద్దాం. సనాతన సింధు దేశాన్ని, హిందూ దేశాన్ని కాపాడుకుందాం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్ బలం ఏంటి అనేది తెలుస్తుంది. ఆ ఇంతమంది కుటుంబం ఉందని ఒక ధైర్యం వస్తుంది. అండ్ మీరు ఒక్క లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారి చాలా మందికి వెళ్తుంది. మీకు తెలిసిన గ్రూపుల్లో కూడా షేర్ చేస్తూ ఉండండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. దయచేసి మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే మా కలను సాకారం చేసుకోవడానికి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. Please support our channel. And వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలండి, ప్రతిరోజు వీడియోలో నేను చెప్తూనే ఉన్నాను, బట్ నో రెస్పాండ్. ఎందుకు అన్నది నాకు అర్థం కావట్లేదు. ఒక్క చిన్న యాడ్ ఇలా ఎవరిని సహాయం అడగకుండా ఓన్గా బ్రేక్ ఈవెన్కి చేరుకొని నా ఛానల్ని నేను నడుపుకోవాలని ఉంది. మీరు ఒక్క యాడ్ ఇవ్వడం ద్వారా ఆ సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అంతే మీకు కూడా మీ వ్యాపారం విస్తరించుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్గా అయితే are voice ఉంటుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ఆ eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.